ఇవాళ ఫీల్డ్ రిపోర్ట్లో మరో అంశం చూద్దాం. కుంకి ఏనుగులపై ఏపీ కర్ణాటక ప్రభుత్వాల మధ్య ఒప్పందం కుదిరింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కర్ణాటక మంత్రి ఈశ్వర్ ఖండ్రే సమక్షంలో ఇరు పక్షాల అటవీశాఖ అధికారులు ఒప్పంద పత్రాలను మార్చుకున్నారు. ఈ ఒప్పందంతో దసరా తర్వాత నాలుగు కుంకి ఏనుగులను ఏపీకి పంపనుంది కర్ణాటక. చిత్తూరు, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో తరచూ ఏనుగుల దాడులు జరుగుతున్నాయి. కుంకి ఏనుగుల సాయంతో ఈ దాడులను అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అడవుల పరిరక్షణ, వన్యప్రాణుల సంరక్షణ, గిరిజనులకు శిక్షణ, సమాచార మార్పిడి, ఏనుగుల సమస్యలపై అధ్యయనం, ఎకో టూరిజంపై ఏపీ కర్ణాటక మధ్య ఒప్పందం కుదిరినట్టు తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని ఎక్స్క్లూజివ్గా మా ప్రతినిధి రాజు అందిస్తారు విశాఖ నుండి. రాజు,
చందు, దశాబ్ద కాలంగా ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలకు పట్టు పీడిస్తున్న ఏనుగుల యొక్క సమస్య నుండి అది శాశ్వత పరిష్కారం చూపిస్తానంటూ గతంలో ఎప్పుడైతే శ్రీకాకుళం పర్యటన చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అయితే ఆయన ఎప్పుడైతే మాట ఇచ్చారో అప్పటి నుంచి కూడా అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లాలో ఏనుగుల గుంపు ఏదైతే తిరుగుతుందో మొత్తం ఏడు ఏనుగుల గుంపు తిరుగుతుంది. దాంతోపాటు అటు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినంత వరకు కూడా మెలియాపుట్టి, అదేవిధంగా హిరమండలం, కొత్తూరు వంటి ప్రాంతాల్లో చూసుకునేటప్పటికి కూడా నాలుగు ఏనుగుల గుంపు అయితే తిరుగుతుంది. అంటే అటు నాలుగు ఏనుగుల గుంపు ఏదైతే హిరమండలం, బామిని, కొత్తూరు, పాతపట్నం, మెలియాపుట్టి మండలాల్లో తిరుగుతుందో ఇది దాదాపుగా చూసుకునేటప్పటికీ దశాబ్దాల కాలంగా కూడా దాదాపుగా చూసుకునేటప్పటికీ పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ సమస్య అక్కడ పట్టి పీడిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ చుట్టుపక్కల ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు పంటలను ప్రతి సంవత్సరం కూడా ధ్వంసం చేయడం, దాంతోపాటు ఆ వాటి ఏనుగులు వచ్చేటప్పుడు అంతటి కూడా వాటిని తరిమే ప్రయత్నంలో చాలామంది కూడా ప్రాణాలు కోల్పోవడం కూడా జరుగుతుంది. దాదాపుగా ఒక శ్రీకాకుళం జిల్లాలోనే మాత్రమే చూసుకునేటప్పటికీ ఏనుగుల బారిన పడి పన్నెండు మంది కూడా మృత్యువాత పడిన సంఘటన అయితే చూశారు. అయితే దాని తర్వాత వాటిని వాటి యొక్క సమస్య నుంచి బయటపడడానికి చాలా రకాలుగా ఆలోచించారు. దాని తర్వాత వాటిని అటవీ అధికారుల సాయంతో పక్కనున్న ఒడిశా రాష్ట్రంలో కూడా ఒక తరిమే ప్రయత్నం చేశారు. కానీ వాటన్నిటిని కూడా చేసినప్పుడు కూడా ఎక్కడ కూడా సమస్య పరిష్కారం కాలేదు. తిరిగి మళ్ళీ వ్యవసాయ పంటలు ఏదైతే వేసుకుంటున్నారో వ్యవసాయం చెరుకు కావచ్చు, లేకపోతే జొన్న, మొక్కజొన్న కావచ్చు, వీటన్నిటిని వేసుకునే సమయంలో ఏనుగులు వచ్చి ఆ పంటలన్నింటిని కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. దాంతో కూడా పెద్ద ఎత్తున జీడి మామిడి తోటల్లో కూడా రావటం జరుగుతుంది. మొత్తం చిన్న మొక్కలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం చేస్తూ ఆ మొక్కలతో పాటు తోటలకు తోటలు కూడా నాశనం అయిపోయిన పరిస్థితి అయితే ఇప్పటివరకు చాలా సందర్భాల్లో చూసాం. దాంతోపాటు ఏదైతే పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించినంత వరకు కూడా అటు సాలూరు నుంచి పార్వతీపురం మీదుగా కూడా రావటం జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో పర్యటించి అక్కడ చాలామంది కూడా మృత్యుపడిన పరిస్థితి అయితే ఇప్పటి వరకు చూసాం. దా మనం చూసుకునేటప్పటికైతే పదిహేను రోజుల క్రితం తాజాగా కూడా ఏదైతే ఏనుగులు గుంపి దాడి దాడిలో ఒక రైతు మృతి చెందిన సంఘటన అయితే చూసాము. అయితే అప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీనిపై అయితే పూర్తి స్థాయిలో కూడా దృష్టి సారించిన పరిస్థితి అయితే కనిపిస్తుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఏనుగుల సమస్య నుంచి చాలా వరకు కూడా ఫిర్యాదులు వచ్చాయి. ఆ తర్వాత ఆయన ఏదైతే డిప్యూటీ సీఎం గాను అదేవిధంగా మంత్రిగాను ప్రమాణం స్వీకర స్వీకారం చేసిన తర్వాత మొదటిగా ఆయన ఆలోచన చేస్తున్న ఏంటంటే ఈ ఒక ఈ ఏనుగుల సమస్యకి ఎటువంటి పరిస్ శాశ్వత పరిష్కారం చూపించాలి అనే దాని మీద కూడా పూర్తిగా దృష్టి సారించడం జరిగింది. దీంతోనే కర్ణాటక మంత్రితో కూడా మాట్లాడారు. అయితే ఇదన్నింటిని కూడా ట్రైన్డ్ ఏనుగుల వల్ల, అదే కొంకి ఏనుగులు అంటారు, ట్రైన్డ్ ఏనుగులు కానీ తీసుకొచ్చినట్లయితే ఆ ట్రైన్డ్ ఏనుగుల ద్వారా వీటిని అయితే బయటికి తరలించే ప్రయత్నం చెయ్యొచ్చు అంటూ కూడా ఒక ఆలోచన వచ్చిన నేపథ్యంలోనే ఆయన వెంటనే దానికైతే ఆచరణలోకి తీసుకొచ్చిన సందర్భం కూడా కనిపిస్తుంది. వెంటనే కర్ణాటక వెళ్ళటం, అక్కడ ఉన్న మంత్రులతో చెప్పడం, దాంతోపాటు వాటిని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేయడంలో చాలా వరకు కూడా సఫలమయ్యారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ కమిటీ ఈ కుంకి ఏనుగుల్ని దసరా తర్వాత తీసుకురావాలంటూ కూడా ఒక అయితే ఒక ఆలోచన చేశారు. అయితే ఈ కుంకి ఏనుగుల్ని తీసుకొచ్చేటప్పుడు మొదటిగా చూస్తే నాలుగు ఏనుగుల్ని పంపించడానికి అయితే కర్ణాటక ప్రభుత్వం కూడా ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. దాంతో కూడా పవన్ కళ్యాణ్కి వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్పారు. ఎందుకంటే సమస్యను సా సామరస్యంగా పరిష్కరించాలంటే ఏ విధంగా చేయాలన్న దాని మీద కూడా చిత్తశుద్ధితో పనిచేస్తే డెఫినెట్గా కూడా దానికి పరిష్కార మార్గం దొరుకుతుంది అనడానికి పవన్ కళ్యాణ్ చేసిన ఈ యొక్క ప్రయత్నమే ఒక ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు అని మాత్రం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీంట్లో భాగంగానే ఇప్పటికే ఇరు ప్రభుత్వాల మధ్య కూడా ఒప్పందాలు అయితే పూర్తి పూర్తి స్థాయిలో కుదిరిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ ఏనుగులను తీసుకొచ్చే బాధ్యతకి సంబంధించినంత వరకు కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించి ఏవైతే ట్రైన్డ్ ఏనుగులు ఉన్నాయో దానికి ఒక్కొక్కటి కూడా ఏనుగుకి ఇద్దరు మావటి వాళ్ళని చెప్పిన కూడా మొత్తం ఎనిమిది మంది టీంను కూడా వాళ్ళు అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ A P deputy C M Pawan Kalyan కూడా దానికి సంబంధించినంత వరకు పదహారు మంది సభ్యుల ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Right.
మొత్తం వాళ్ళు ఈ వీళ్ళు కలిపి ఈ ఏనుగుల యొక్క సమస్యను అయితే పూర్తిగా కూడా శాశ్వత పరిష్కారం చూపించేందుకు అయితే ప్రయత్నం జరుగుతుంది. కనుక ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ చేసిన ఈ యొక్క పనికి మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ పొగడ్తలతో ఎత్తు ముంచుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతానికి అయితే కనిపిస్తుంది చెప్పుకోవచ్చు.